హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. ఈరోజు మనం వడియాల పులుసు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నా. ఆ తర్వాత ఒక కప్పు వడియాలు వేసుకుని ఇలా కలుపుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో కళాయిని పెట్టుకుని అందుట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ తాలింపులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా కోసుకుని వేసుకోవాలి. రెండు కప్పులు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి కలుపుకుంటూ మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రెండుసార్లు కడిగిన తర్వాత చింతపండులో ఉన్న డస్ట్ ఉంటుంది కదా, అది పోతుంది. చింతపండు కడిగి వేసుకోవాలి. నానబెట్టేసుకుందాం కొద్దిగా నీళ్ళు పోసుకొని. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు సాఫ్ట్గా మగ్గే వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, కారం, మిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత వడియాలు వేసేసుకోండి. వడియాలు వేసుకుని రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. అలా పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాలు మట్టి మగ్గించండి. చివరిగా కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, సింపుల్గా కర్రీ అయితే రెడీ. సో ఈ కూరని చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.